Hello everyone, welcome to SaSuRa_Talks. ఈరోజు మనం ప్రిపేర్ చేయబోతున్న డిష్ ఏంటంటే పాలక్ పన్నీర్ అన్నమాట. పాలక్ పన్నీర్ అంటే చాలా హెల్దీ రెసిపీ కదా. ఈ రెసిపీని ఎవరైనా ఇష్టపడతారు. పాలక్ అంటే మన ట్రెడిషనల్ లీఫీ వెజిటేబుల్ కదా. అప్పటి నుంచి అమ్మమ్మ నానమ్మలు చెప్పిన ఆరోగ్యంకి మంచి హెల్దీ డిష్ కదా. పాలక్లో ఐరన్ ఉంటుంది, పన్నీర్లో ప్రోటీన్ ఉంటుంది కదా. చాలా హెల్దీ రెసిపీ అనమాట ఇది. చపాతీలోకైతే ఇది పర్ఫెక్ట్ డిష్ అనమాట. దీనికోసంగా ఒక పాలకూర కట్ట తీసుకొని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు దాకా పన్నీర్ తీసుకోవాలి. ఈ విధంగా కోసుకోండి. తర్వాత ఏంటంటే ఒక 2 ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోండి. తర్వాత ఒక్క టమాటా ముక్కని చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు 100 గ్రాముల జీడిపప్పును కూడా తీసేసుకోండి. ఒక 1 or 2 spoons curd కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక పాన్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, 100 గ్రాముల జీడిపప్పు తీసుకున్నాం కదా అది కూడా వేసేసుకొని, ఒక దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ అనమాట వేసేసుకొని బాగా వేయించండి. అది గోల్డెన్ కలర్ రావాలన్నమాట జీడిపప్పు, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా రావాలి. మనం వేయించుకున్న ఈ మిశ్రమాన్ని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోండి. తరువాత కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని, కొన్ని టమాటా ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, లేదంటే పెద్ద పెద్దగా కట్ చేసుకోండి, అది మీ ఇష్టము. ఇప్పుడు ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. అందులో తగినంత వాటర్ పోసుకున్న తర్వాత దానిలో మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూరని, పాలకూర అంతా వాటర్లో వేసేసుకోండి. పాలకూరనంతా వాటర్లో వేసేసుకున్న తరువాత అందులో తగినంత పసుపు వేసుకోండి. అండ్ మనకెంత కావాలో అంత సాల్ట్ కూడా వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, మితంగా లిమిటెడ్గా వేసుకోండి. చూస్తున్నారు కదా బాగా ఉడుకుతుంది. ఇలా బాగా పాలకూర బాయిల్ అయిన తర్వాత ఒక బౌల్లో నార్మల్ వాటర్ తీసుకొని అందులో పాలకూరను వేసి చల్లార్చుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఈ విధంగా నార్మల్ వాటర్లో, కూల్ వాటర్ ఏం అవసరం లేదు, నార్మల్ వాటర్లో వేసి చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో చల్లార్చిన పాలకూరని వేసేసి ఒక 1 or 2 spoon curd కూడా వేసుకోండి. కర్డ్ వేసి గ్రైండ్ చేసేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి ఈ విధంగా అన్నమాట.
ఇప్పుడు మనం ఆల్రెడీ జీడిపప్పు వేయించుకున్న పాన్లోనే ఒక 2 ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసి ఆనియన్స్ కొంచెం లైట్గా వేగిన తర్వాత తగినంత పసుపు కూడా వేసి బాగా వేయించండి. ఆనియన్స్లో పసుపు వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందువల్ల మనం ఇక్కడ వేసాము. కొంచెం బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ కానీ లేదంటే 1 స్పూన్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. బాగా మిక్స్ చేయండి. పచ్చివాసన పోయేదాకా బాగా వేగాలన్నమాట. బాగా వేగిన తర్వాత ఒక టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా వేయించండి. బాగా వేగితేనే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు కదా. ఇప్పుడు మూత పెట్టేసి కొంతసేపు మగ్గనివ్వండి. చూస్తున్నారు కదా, బాగా మగ్గింది, బాగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు బాగా వేగిన తర్వాత పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసి బాగా వేయించుకోండి. పన్నీర్ అంటేనే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఫేవరెట్ కదా. పన్నీర్ని మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే బయట పన్నీర్ అయినా తెచ్చుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో చేసుకుందైతే సూపర్ టేస్ట్ ఉంటుంది కదా. మ్యాక్సిమం హోమ్ మేడ్ పన్నీర్ని ప్రిఫర్ చేయండి. సో ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అదేనండి కాజు పేస్ట్. ఆ పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేయండి. బాగా కలుపుకుంటే మొత్తానికి పడుతుందన్నమాట. అడుగంటకుండా సిమ్లో పెట్టుకొని బాగా మొత్తాన్ని కలుపుకోండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, అసలు ఇప్పుడే తినేయాలనిపించే అంత బాగుంది చూస్తుంటే. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి. కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, చిక్కబడుతుంది. సిమ్లో పెట్టుకొని మొత్తం చేయండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పాలక్ ప్యూరీ ఉంది కదా, ఆ పాలక్ ప్యూరీని కూడా వేసేసుకొని బాగా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం కలుపుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. టేస్ట్ వైజ్గా బాగుంటుంది, హెల్త్ వైజ్గా కూడా బాగుంటుంది. సో ఎవరైనా దీన్ని ట్రై చేయొచ్చు. ఇది అంత కష్టం కూడా ఏం కాదు, చాలా సింపుల్ అనమాట. కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోండి. చెక్ చేసుకుంటూ వేసుకోండి. సాల్ట్ ఎక్కువ ఎక్కువ వేసేసుకోవద్దు, చూసుకుంటూ చూసుకుంటూ వేసుకోండి, అప్పుడు తెలుస్తుంది కదా. ఇప్పుడు కారం కూడా సరిపడ వేసుకోండి. అంటే స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. కిడ్స్కి అయితే కొంచెం కారం తగ్గించుకోండి. సో కారాన్ని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పాలక్ పన్నీర్ కర్రీలో కొంతమంది ఏంటంటే బటర్ కూడా వేసుకుంటారు, అది ఆప్షనల్ అనమాట. బటర్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అంతే అండి, పాలక్ పన్నీర్ రెడీ అయిపోయింది. హెల్తీగా, టేస్టీగా, కలర్ఫుల్గా ఉన్న ఈ కర్రీని ఫ్యామిలీకి సర్వ్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకో ఎగ్జైటింగ్ డిష్తో కలుద్దాం. అప్పటి వరకు enjoy your food. Do subscribe.